ఎందుకు మనం జపం one not eight beads ఉన్న మాలతో చేస్తామో మీకు తెలుసా? వన్ not eight అనేది మన హిందూ ధర్మంలో చాలా పవిత్రమైన నెంబర్గా మనం భావిస్తాము. దానికి మనకి చాలా రీజన్స్ ఉన్నాయి. అందులో ఒకటి, ఖగోళ శాస్త్రం ప్రకారం సూర్యుని డయామీటర్ని వన్ not ఎయిట్తో మనం మల్టిప్లై చేస్తే అది మన సూర్యునికి భూమికి మధ్యలో ఉన్న దూరానికి సమానంగా ఉంటుంది. అలానే చంద్రుని డయామీటర్ని వన్ not ఎయిట్తో మల్టిప్లై చేస్తే అది మన భూమికి చంద్రునికి మధ్యలో ఉన్న దూరానికి సరి సమానంగా ఉంటుంది. అలానే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకి పన్నెండు రాశులు తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. ఆ రెండింటిని మల్టిప్లై చేస్తే వచ్చే నెంబర్ కూడా వన్ not eight. అలానే మన మానవ శరీరంలో నూట ఎనిమిది నాడులు హృదయం నుంచి మన శరీరం అంతటికీ వ్యాపించి ఉంటాయి. అందుకే మనం ఏదైనా మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పలికితే అది శరీరం మొత్తం ఎనర్జీ బ్యాలెన్స్ అవుతుంది. వేదాలలో కూడా చూస్తే మనకి నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి. అలానే దేవతలకి కూడా మనం నూట ఎనిమిది పేర్లతో జపం చేస్తాం. అంటే మనం అష్టోత్తర శతనామావళి అని అంటాం. అలానే న్యూమరాలజీ ప్రకారం కూడా వన్ not eight అంటే వన్ అంటే ఒకే ఒక పరమాత్మ, జీరో అంటే శూన్యం, ఎనిమిది అంటే ఇన్ఫైనైట్ అనంతం అనుకుంటాం. అందుకే ప్రతి మంత్రాన్ని మనం నూట ఎనిమిది సార్లు జపిస్తే అది మన బాడీ, మైండ్, సోల్, యూనివర్స్ అన్నింటినీ కనెక్ట్ అయ్యేలా చేస్తుంది. ఇంకా మనం ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఇలాంటి వీడియోస్ కోసం Aakasham e Haddu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.